ఒలింపిక్స్లో క్రికెట్ను చేరిస్తే ఖచ్చితంగా భారత్కు గోల్డ్ మెడల్ వస్తుందనేది చాలా మంది అభిమానుల మాట. నిజమే, దీని గురించి ఎప్పటి నుంచో చర్చ జరుగుతున్నా విశ్వ క్రీడల్లో మాత్రం క్రికెట్కు చోటు లభించడం లేదు. అయితే లాస్ ఏంజల్స్ వేదికగా జరగనున్న 2028 ఒలింపిక్స్లో క్రికెట్ను చేర్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో టీమిండియా కోచ్ Rahul Dravid దీనిపై స్పందించాడు. ఒలింపిక్స్లో క్రికెట్ అరంగేట్రం కోసం ఆటగాళ్లు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారని చెప్పుకొచ్చాడు. 2028 ఒలింపిక్స్ గురించి డ్రెస్సింగ్ రూమ్లో ఇప్పటి నుంచే సీరియస్గా చర్చ నడుస్తోందని తెలిపాడు. ప్రస్తుతం ప్యారిస్ ఒలింపిక్స్ కు వెళ్లిన ద్రవిడ్ అక్కడ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. 2028 లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ లో క్రికెట్ అంశంపై ప్యారిస్ లో ప్యానెల్ సమావేశాలు నిర్వహించారు. ఇందులో ద్రవిడ్ పాల్గొన్నాడు. ఈ విశ్వ క్రీడల్లో తాము భాగం కావాలని, పోడియంపై నిలబడి పతకం అందుకోవాలని క్రికెటర్లు ఎదురు చూస్తున్నారని ద్రావిడ్ చెప్పాడు. దీనికోసం ఇప్పటి నుంచే సన్నద్ధత మొదలుపెట్టారని వెల్లడించాడు. ఒలింపిక్స్ లో క్రికెట్కు ఎంట్రీ లభిస్తే భారత మహిళా, పురుషుల జట్లు ఖచ్చితంగా స్వర్ణం గెలుస్తాయని ధీమా వ్యక్తం చేశాడు.